అందరికీ నమస్కారం. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క జీవితంలో ఆయన ఆధ్యాత్మిక ఎదుగుదల ఎలా జరిగింది, హిమాలయాల్లో గురువులను ఎలా కలుసుకున్నారు, వారి దగ్గర ఏ ఏ క్రియలు నేర్చుకున్నారు, హిమాలయాల నుండి త్రివేంద్రానికి వచ్చేసాక ఆయన ఏ ఏ ఆశ్రమాలకు వెళ్ళారు మొదలైన విషయాలన్నీ, ఏ ఏ గురువులను కలిశారు, ఏ ఏ పుస్తకాలు చదివారు అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నామండి. దానిలో భాగంగా ఈరోజు కాశీవాసి అయిన అఘోరిని కలవడం. నిన్న మనం కాశీకి వెళ్ళడం, కాశీ ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి ఉంటాయి, అక్కడ మఠాలు ఏమేమి ఉన్నాయి, ఆ మొత్తం అక్కడ ఏ ఘాట్లు ఉన్నాయి, ఆ ఘాట్లలో మణికర్ణిక ఘాటు, ఇవి కొన్ని పేర్లు కూడా మనకి చెప్పారు కదండి. దాన్ని బెనారస్ అని ఎందుకు అంటున్నారు, కాశీ అని ఎందుకు అంటున్నారు, అసలు ఈ కాశీని బెనారస్ని ఎవరు కనుక్కున్నారు మొదలైన విషయాలన్నీ నిన్న క్లాస్లో మనం తెలుసుకున్నాము. ఈ రోజు ఆ విశ్వనాథ్ బాబాజీ గారు రావడం, ఆయన మధుని ఒక అఘోరి దగ్గరికి తీసుకువెళ్తానని అంటారు కదండి. అసలు అఘోరి ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఎలా నివసిస్తాడు, తన దగ్గరకు వచ్చిన సందర్శకులను ఆయన ఎలా ట్రీట్ చేస్తాడు, ఈ విషయాలని ఈ రోజు మనం తెలుసుకుందామండి. ఆయన అఘోరి అండి మణికర్ణిక దహన్ ఘాట్లో ఉంటారంట. చాలా మహాత్ముడు ఆయన ఒక అఘోరి. అఘోరి అంటే ఏంటండి, సగం కాలిన శవాల మాంసాన్ని తింటారనమాట. ఆయన చూడడానికి మనకి ఎలా ఉంటాడు అంటే పిచ్చివాళ్లాగా ప్రవర్తిస్తాడండి. ఆ పిచ్చివాడే అని ఆయన్ని అందరూ అనుకుంటారు. అనుకుని ఆయన జోలికి ఎవరు వెళ్ళరనమాట. నగ్న శరీరంతో దుమ్ముతో కప్పబడి ఉంటుందంటండి. అసలు ఎప్పుడు కూడా ఆయన స్నానమే చేయడంట. శ్మశానంలో మనుషుల తాలూకు, జంతువుల తాలూకు ఎముకల గుట్టల మధ్యలో ఒక పాడుబడ్డ గుడిసెలో ఉంటూ ఉంటాడండి. కానీ ఇవన్నీ నువ్వు అర్థం చేసుకో, ఇవన్నీ కూడా తెరలే, మన కంటికి అడ్డు తెరలు అని చెప్తున్నాడండి. ఎందుకంటే కట్టుదిట్టమైన తప్పుదారి పట్టించే ఒక ఉపాయం మాత్రమే. ఆయనకి ఎటువంటి ఏకాంతపు జీవితానికి కూడా అడ్డంకు లేకుండా స్వేచ్ఛగా ఏ బెడద లేకుండా అనుభవించడానికి మాత్రమే ఈ ఆనందాన్ని యోగ్యులతోనే పంచుకుంటూ ఉంటాడు. పద మనం అక్కడికి వెళ్దామని తీసుకువెళ్తారండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. మేము వీళ్ళిద్దరూ కూడా అంటే సగం మస్కలో అంటే సంద చీకట్లోనండి శ్మ శ్మశాన భూమిలో నడుస్తూ ఆ మణికర్ణిక ఘాటులోని ఒక వన్ ఒక మూలకు చేరుకుంటారు. అక్కడ ఒక చిన్న రేకు కప్పు నిర్మాణం ఉన్న ఒక ఇల్లు ఉంటుంది. ఆ దిక్కు నుంచి హిందీ భాషలో ఎంతో చండాలంగా బూతుల్ని ఎన్నుకుని మరి ఎవరో బిగ్గరగా అరుస్తూ ఉంటారండి. వే గురు శిష్యులు ఇద్దరు కూడా ఆ షెడ్డు దగ్గరికి చేరగానే ఒక పెద్ద లావుపాటి ఆయన కనిపిస్తాడు.
ఆయన దిగంబరుడు, అలాగే గడ్డం ఉన్నవాడండి. ఆయన చుట్టూ తల చుట్టూ కూడా తలపాగా లాగా భీతిగొలిపే జడలు చుట్టబెట్టి ఉన్నాయి. ఆయన ఒక మూల కూర్చుని ఉన్నాడు. ఆయన ఎదురుగా ఒక స్త్రీ, ఒక పురుషుడు కూడా నుంచుని ఉంటారు. ఆ షెడ్డు మధ్యలో వెలిగించి ఉన్న కిరోసిన్ దీపపు కాంతిలో చుట్టూ వెదజల్లుతున్న మొత్తం ఏం కనిపిస్తాయంటే కళ్ళకి ఆ బొమ్మికలే కనిపిస్తాయండి. ఇక ముందు నడవకుండా బాబాజీ ఏం చేస్తారంటే శ్రీ మధుకర్ గారిని అక్కడ ఆగమంటారండి. ఆగు, ఆయన చేస్తున్న పనిని పూర్తి చేయని అని నెమ్మదిగా అంటారనమాట. ఆ అఘోరి అండి నోరు చించుకుంటూ అరుస్తున్నాడు. ఆ మగాయన ఉన్నాడు కదండి, అంటే నువ్వు మితిమీరిన వడ్డీలను గుంజే నువ్వు నన్ను మోసగించొచ్చని అనుకుంటున్నావా? అంటే అతను వడ్డీలను వడ్డీలకి అప్పులు ఇచ్చే అతను అనమాట. నువ్వు అప్పిస్తావు, అలాగే దారుణమైన వడ్డీని కూడా వడ్డిస్తూ ఉంటున్నావు, రక్తాన్నే పీల్చేస్తున్నావు, అంతంత వడ్డీలు చెల్లించగా నీ అప్పు తీర్చుకోలేకనో వాళ్ళ దగ్గర ఉన్న ఎంతెంత మందికి చెందిన చిన్న చిన్న భూభాగాలను లాక్కొని మోసం చేసావు కదా, అంతా నీకిచ్చి పోగొట్టుకుంది కనుకనే కదా ఆవిడ ఆత్మహత్య కూడా చేసుకుంది. నువ్వు చాలా దగాకోరివి, ఇప్పుడేమో నాకు మిఠాయిలు పట్టుకొచ్చి ఇస్తున్నావా, ఆ, ఉంపుడు దాని కొడక అని నీ పాపాలన్నిటినీ కడిగేస్తుంది అనుకుంటున్నావా, పో, నీ మిఠాయిలు నేను తినను, అవి నాకు విషంతో సమానం, నిన్ను తన్ని తగలేయకముందే ఇక్కడి నుంచి పో అని తిడతారండి ఆ అఘోరి. ఆ సిల్క్ చొక్కా వేసుకున్న వడ్డీ వ్యాపారి ఏదో కొనుక్కుంటాడనమాట. అది వీళ్ళకి వినపడదు. దాని ప్రతిగా అఘోరి ఆ మిఠాయి పెట్టెని ఏం చేస్తాడంటే విసిరేస్తాడు. ఆ ఒక పెట్టి, ఆ స్వీట్ పెట్టి ఎక్కడైతే శ్రీ ఎమ్మగారు నుంచుని ఉన్నారో ఆయన వైపుకు అది విసిరేయబడుతుంది. అది వచ్చి ఈయన తలకి ఉమ్, తగలబోతుందండి. ఆ కానీ కొంచెం తప్పించుకుంటారు. ఆ సిల్క్ చొక్కా మనిషి భయపడుతూ ఎక్కడ కొట్టేస్తున్నాడో, ఈయన కొట్టేస్తున్నాడు కదా అని అఘోరి తాలూకు కోపాన్ని నుంచి తప్పించుకోవడానికి షెడ్లో నుంచి బయటకు పరిగెట్టుకొచ్చేస్తాడు. ఆ సిల్క్ చొక్కా కట్టుకున్న ఆ మనిషి వీళ్ళిద్దరిని దాటి తన దోవన తను వెళ్ళిపోతాడండి. ఇంక మిగిలింది అక్కడ స్త్రీయే కదా. ఇప్పుడు ఆ స్త్రీ ఒక్కతే ఆయన దగ్గర నుంచుని ఉంటది. ఆవిడ ధైర్యానికి శ్రీ ఎం గారు చాలా బిత్తరపోతారనమాట. ఆవిడ జరిగిందంతా చూసిన తర్వాత కూడా ఆవిడ ఇంకా ఇక్కడే నిల్చుని ఉందేంటి అనుకుంటారు. అఘోరి ఆమె వైపుకు తిరిగి, నువ్వెందుకున్నావే ఇక్కడ, నేను పిచ్చి పట్టినట్టున్నాను, కనిపించటం లేదా, నేను నిన్ను కొట్టక ముందే వెళ్ళిపో అని ఆ, ఆవిడతో అంటారండి ఈ అఘోరి. ఆవిడ మాత్రం అక్కడే కదలకుండా నిలుచుని, నాకేం భయం లేదు బాబా, ఆ మహిమా మహిమా మహామహితాత్ములు పిచ్చివాళ్ళలాగా ప్రవర్తిస్తారని విన్నాను నేను. నేను ఈ లోకాన్ని అన్ని రూపాల్లోనూ చూసి విసిగెత్తి ఉన్నాను. నాకు సత్యం ఒక్కటే కావాలి. మీరు నన్నేం చేయమంటే అదే చేస్తాను. నేను మీ శరణాగతురాలిని అని అంటదండి అప్పుడు.
అప్పుడు ఆవిడేమంటదండి, నాకేం భయం లేదు, నువ్వు చాలా మహిమాతాత్ములు ఇలాగే ఉంటారు కదా అని అంటది కదా. అన్ని రూపాల్లోనూ చూసి నేను అందరినీ విసిగెత్తున్నాను, నాకు సత్యం ఒకటే కావాలి, మీరు నన్ను ఏం చేయమంటే నేను అదే చేస్తాను, నేను మీ శరణాగతురాలిని అని అంటది. అప్పుడు అఘోరి అండి పగలబడి నవ్వుతాడు. ఆహా, ఏం గొప్ప సాధకురాలండి బాబు, నీ బతుకంతా సినిమాలనే కృత్రిమ లోకంలోనే బతికావు, నీ నటనా చాతుర్యాలతో ప్రతివాణ్ణి మోసం చెయ్యాలని అనుకుంటున్నావు, చెయ్యగలననే అనుకుంటున్నావు నువ్వు, సమర్పణమా నీ శ్రాద్ధమా, నువ్వేమైనా చేస్తావా, సరే ఇక్కడే ఇప్పుడే నీ బట్టలన్నీ విప్పేసే, నీ చూచుకాలను పీలుస్తాను, నీ చన్నులను నాకుతాను అని అంటారండి. అసలు ఆమె నిర్ఘాంతపోతుంది ఆ మాటలకి. నిశ్శబ్దంగా కొంతసేపు అక్కడే నిలబడి ఉంటదండి. తరువాత గట్టిగా ఒక్క బొబ్బ పెట్టి, దుష్టుడా చండాలుడా, నేను నువ్వు ఒక మహాత్ముడివి అని అనుకున్నాను, నిన్ను కటకటాల వెనకాతల పెట్టాలి అని అంటూ షెడ్లోంచి పారిపోతూ నోరు చించుకుంటూ తిడుతూనే వెళ్తుందండి. నిజంగా వాళ్ళు అలాంటి పనులు చేస్తారా? ఆవిడని పరీక్షించాలనుకున్నారు, ఆవిడ ఎంత దీక్షతో వచ్చింది నిజంగా ఈయన దగ్గరికి అని, అంతే తప్ప అలాంటి పనులు చేయటానికి మాత్రం కాదండి. వీళ్ళు కొంతసేపు ఆగుతారు. ఆ అఘోరి సంతోషంతో చప్పట్లు కొడుతూ ఘోషిస్తారండి. మూర్ఖులు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారు దేవుడికే తెలుసు, వచ్చి చెత్తంతా మాట్లాడతారు, వాళ్ళని తరిమి కొట్టేశాను. ఓహో జోగి మహారాజ్, చీకట్లో దాక్కోకండి, దయచేసి రండి, మిమ్మల్ని వేచి ఉండేలాగా చేసినందుకు నన్ను మన్నించండి అని అంటారండి అఘోరి. అప్పుడు వీళ్ళిద్దరూ కూడా గురు శిష్యులు చక్కగా షెడ్లోకి వెళ్తారు. అఘోరి లేచి నిల్చుని వీళ్ళిద్దరిని స్వాగతిస్తారు. అయ్యా కూర్చోండి అంటూ వీళ్ళు కూర్చునే అంతవరకు కూడా ఆయన వేచి ఉండి తరువాత ఆయన కూర్చుంటారండి. చెత్త చెదారాలన్నీ ఉన్నా అక్కడ ఏ దుర్గంధము లేకపోవటం మరి మధుకర్ గారిని ఆశ్చర్యపడుతుందండి ఆ షెడ్లో అన్నమాట. దానికి బదులు మృదువైన గులాబీల వాసన అక్కడ వేస్తుందండి. మహాత్ములండి, వాళ్ళ దగ్గర అలాంటి వాసనలు ఎందుకు వస్తాయి? మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు చూడండి ఒక రకమైన అరోమా స్మెల్ వస్తుంది. మాస్టర్స్ వచ్చినప్పుడు మనకు అలాంటి స్మెల్ని మనం అనుభవానికి వస్తాయి కదా. జోగి మహారాజ్ మిమ్మల్ని చూసి చాలా రోజులైంది అని అంటాడండి అఘోరి. ఆ నాటకాన్ని మీరు చూసి ఆనందించే ఉంటారు, అయితే ఇతనేనా మీరు కనుక్కున్న యువకుడు అని, ఓయ్ నువ్వు నన్ను చూసి భయపడ్డావా ఏంటోయ్ అని అడుగుతారండి శ్రీ అమ్మగారిని. లేదండి అని ఏమంటారు అనమాట. అప్పుడు మిమ్మల్ని దర్శించటానికే ఇతను తీసుకొచ్చాను, మాకు ఎక్కువ సమయం కూడా లేదు, శ్రీ గురువు మిమ్మల్ని దర్శించమని మాకు చెప్పారు అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు చెప్తారు.
మీ పరిణామాన్ని ఈ యువకుడు చూడాలని అనుకున్నారు, ఇంతవరకు ఇటువంటిదేది అతను చూడలేదు అని విశ్వనాథ్ బాబాజీ గారు అఘోరితో చెప్తారండి. మీరంటూ ఉన్నట్టుగానే కానివ్వండి జోగి మహారాజ్, కానీ ఇంతకన్నా గొప్ప సంగతులను చూపించాల్సింది అతనికి. ఏమైతేలేండి, ఇదిగో ఇక్కడ వీడు వెళ్తున్నాడు అని దిగ్భ్రమ చెందే వీళ్ళ కళ్ళ ముందే ఆ అఘోరీ శరీరం క్రమంగా వెలిసి లుప్తమైపోతుందండి. దాని స్థానంలో ఒక అత్యంతమైన అందగాడు, ఎర్ర సిల్కు నడుము కట్టుతో మెడ చుట్టూ స్ఫటికమాల ధరించి ఉన్నవాడు కనిపిస్తాడండి. శ్రీ గురువు తప్పించి అంత ఆకర్షణీయమైన వాణ్ణి మరొకడిని నేను నా జీవితంలోనే చూడలేదు అని మాస్టర్ శ్రీ ఎం గారు మనకి చెప్తున్నారండి. చూసారా మరి, అసలు అఘోరి నగ్నంగా ఉండటం, దుమ్ము కట్టుకుపోయి ఒళ్ళంతా లావుగా ఆ ఉన్నవాడు, జడలు కట్టి తలంతా తలపాగాలా చుట్టుకున్న అఘోరి ఇప్పటికిప్పుడే అసలు ఒక అందమైన ఎంతో అత్యంత అందగాడంటండి. అసలు బాబాజీయే అనుకున్నాను, ఆయన మించి అందమేమో విశ్వనాథ్ బాబాజీ గారిని మించి శ్రీ గురువు గారు ఉంటే శ్రీ గురువు గారిని మించి అంత అందగాడు అని చెప్తున్నారండి. ఇక్కడ ఇక వెళ్ళటానికి వీళ్ళు విరు ఆయనతో ఈయన వెళ్ళడానికి వే వెనుతిరుగుతాడండి. అప్పుడు బాబాజీ అంటారు, ఇది ఆయన నిజ రూపం, ఇదే ఆయన అసలు రూపం, నువ్వు ఇంతకు ముందు చూసింది వట్టి ముసుగు మాత్రమే, ఇప్పుడు నువ్వు ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపో, ఈవేళ నువ్వు చూసిన దాని గురించి ఒక్క మాట కూడా ఎవ్వరికీ చెప్పకు. బేలూరు మఠం నుంచి ఉత్తరం త్వరలోనే వస్తుంది నీకు, బేలూరు మఠానికి వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉండు అని చెప్తారండి. నేను మళ్ళీ నిన్ను ఎప్పుడు కలుస్తానో ఆ అని ఆయన పాదాల మీద పడి శ్రీ మధుకర్ గారు దండం పెట్టుకుంటారు. నేను తిరిగి నిలువుగా నిల్చునేసరికి ఇద్దరూ కనపడరండి. అటు అఘోరి కూడా కనపడరు, విశ్వనాథ్ బాబాజీ గారు కూడా కనపడరు. మళ్ళీ వాళ్ళు సూక్ష్మ సూక్ష్మ శరీరయానం కొనసాగించేసుకుంటారు. ఈయన ఆశ్రమానికి ఆలస్యంగా తిరిగి వెళ్తారనమాట అక్కడి నుంచి. అక్కడి నుంచి ఈయన ఈయనకి ఇచ్చిన గది ఉంది కదండి ఆశ్రమంలో, అక్కడికి వెళ్ళి ఆ గదిలోనే కొంతసేపు ధ్యానం చేసి నిద్రపోతారు. ఆ తర్వాత స్వామి హిరణ్మయాన హిరణ్మయానంద నుంచి ఒక ఉత్తరం వస్తుందండి. అదే ఈయనకి సన్యాసం తీసుకోవడానికి అక్కడ మరి పర్మిషన్ పెట్టారు కదా దానికనమాట. ఈయన బేలూరు మఠానికి వెళ్ళి పూర్వార్హత పరీక్షా శిక్షణ కేంద్రంలో, అంటే ఆ పీపీటీసీ అని ఉంటుందండి, ప్రీ ప్రొవిషనర్స్ ట్రైనింగ్ సెంటర్ అనమాట, చేరడానికి అనుమతి దొరుకుతుంది. ఈయన ఉప ప్రధాన కార్యదర్శి స్వామి ఆత్మస్థానందులను నివేదించుకోవాలి. కలకత్తా రైలు ఎక్కి బేలూరు మఠానికి వెళ్తారండి. ఈయన ఉప ప్రధాన కార్యదర్శితో భేటీ అయిన తర్వాత శ్రీ మధుకర్ గారిని పీపీటీసీలో చేరనిస్తారు. ఆ స్వామి చాలా గొప్పవాడని ఆయనతోటి గోష్ఠులతో తెలుస్తుంది. అంటే ఆయనతో పాటు ఇంకా అక్కడ ఉంటారు కదా వాళ్ళందరితో ఈయన మాట మంతి కలిపినప్పుడు తెలుస్తుందండి.
బేలూరు మఠంలో అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులతో సహా రామకృష్ణ వర్గంలోని గరిష్ట స్వాముల్ని కలుపుకుని వారి ఆశీస్సులను అందుకునే అవకాశం ఈయనకి కలిగినందుకు చాలా సంతోషిస్తారు మాస్టర్ శ్రీ ఎం గారు. రెండు నెలల తర్వాత రామకృష్ణ విద్యాపీఠాధిపతి అయిన చందన్ మహారాజుకు ఈయన పరిచయం చేస్తారండి. ఆ విద్యాపీఠం బెంగాల్కి పొరుగు రాష్ట్రమైన బీహార్లోని దేవగఢ్ ఊరి మగపిల్లలకు ఒక వసతి పాఠశాల అన్నమాట. దాని అధిపతి అడిగిన మీదట ఈయన్ని విద్యాపీఠానికి బదిలీ చేస్తారండి. అక్కడికి విద్యాపీఠం దగ్గర జీవితం చాలా వేరుగా ఉంటుందంట. పెద్ద పిల్లలకు ఇంగ్లీషు చెప్పేవారు. ఆ పెద్ద పిల్లలు వసతి గృహానికి ఒక సంరక్షకుడిగా చేసేస్తారంటండి శ్రీ ఎం గారిని. అభిరుచి చూపించిన పిల్లలకు ఈయన ఖాళీ టైంలో ఈయన నేర్చుకున్న మ్యాజిక్, కరాటే ఇవన్నీ కూడా నేర్పేవారు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు. మరి నెక్స్ట్ రేపటి తెలుసుకుందామండి మిగతాది. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి, మాస్టర్ శ్రీ మధుకర్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.